హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. So Sri కలెక్షన్లో అయితే ఉన్నాను, కమలానగర్లో ఈ షాప్ అయితే వస్తుంది. మనతో పాటు అయితే ఉన్నారండి భారతి గారు అండి. సో ఈ మేడంకి అయితే ఆల్మోస్ట్ ఎంత ఇయర్స్ మేడం ఎక్స్పీరియన్స్ దీనిపైన మీకు, ఈ దీనిపైన శారీస్ పైన?
Eight years నుంచి.
Eight years eight years నుంచి ఉంది. సో ప్రతి శారీ కూడా సో తనకి ఎలా సెలెక్ట్ చేసుకుంటుందో అదే విధంగా క్లాస్గా అండ్ క్వాలిటీగా అండ్ మంచి శారీస్ అయితే తీసుకొస్తారనమాట శ్రీ కలెక్షన్ వాళ్ళు. సో ప్రీవియస్లీ మన ఛానల్లో మీరు చూసినట్లయితే మీకే ఐడియా ఉంటుంది. సో ఇవాళ వీడియో ఏంటంటే ఈ రోజు వచ్చిన స్టాక్ ఇంకా కూడా I think bills ఇంకా పెండింగ్ ఉన్నాయి, ఇంకా బిల్స్ కూడా వేయాల. సో ఫస్ట్ చూపించేద్దాం, తర్వాత రెగ్యులర్గా వచ్చే కస్టమర్స్ వస్తూనే ఉంటారు, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అని ఇంకా స్టార్ట్ చేస్తున్నాం మన వీడియో. సో ఏమేమి కలెక్షన్ వచ్చాయి ఏంటి అనేది ఇవాళ వీడియోలో మనం తెలుసుకుందామండి. శ్రీ కలెక్షన్ మనకు అనంతపురంలో కమలానగర్లో అయితే వస్తుందండి. సో రఘువీర టవర్స్ కి బ్యాక్ సైడ్ ఉన్న దేవి ఏజెన్సీ ఆపోజిట్ లో అయితే ఉంటుంది శ్రీ కలెక్షన్. ఓకే, స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా మీరు ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చు. శ్రీ కలెక్షన్స్ కి ఒకసారి ఎలా వెళ్ళాలో చూద్దామండి. మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకు రఘువీర లైన్ అండి. అంటే రఘువీర కాంప్లెక్స్ ఏదైతే ఉందో దాని పక్కన బ్యాక్ సైడ్ లైన్ కమలానగర్కి వస్తుంది. ఇక్కడ మనకు దేవి ఏజెన్సీకి ఆపోజిట్ ఎప్పుడు కూడా చెరుకు రసం బండి ఇక్కడ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి వెళ్దామండి మనం. ఇలాగా ఇలా వెళ్తేనే మనకు షాప్ అయితే వస్తుంది. శ్రీ కలెక్షన్ కనిపిస్తుంది అండి, శ్రీ కలెక్షన్ అని చెప్పేసి ఇక్కడే అనమాట శ్రీ కలెక్షన్స్ ఉండేది. శ్రీ కలెక్షన్ అని చెప్పేసి షాప్ ఇదేనండి. ఇక్కడ చూడండి ఒకసారి, ఇదే అనమాట షాప్ మనకు. సో ఈ ఎగ్జాక్ట్ గా అంటే మనకు రఘువీర టవర్స్ కి ఆపోజిట్ సందులోనే మనకు ఇలా శ్రీరామ్ స్టూడియో ఇక్కడ నియర్ బై అయితే వస్తాయి శ్రీ కలెక్షన్. ఇదేనండి address. So madam first collection ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం.
ఇది సిల్క్ కోటానండి.
సిల్క్ కోట ఇది.
సిల్క్ కోట
సో ఎంత పెద్ద స్కాల బోర్డర్, మామూలుగా సిల్క్ మిక్స్ అయిందంటారు దీంట్లో.
స్కాలప్. అవునండి.
ఓకే, సో దీంట్లో కలర్స్ చూద్దాం ఒకసారి, శారీ అంతా కూడా చూపిస్తాను ఇలా. సో మొత్తం టాప్ అండ్ బాటంలో మొత్తం ఫ్లోరల్స్ ఇలా
ఫ్లో ఫ్లోరల్ వచ్చింది, బ్లౌజ్ ఫ్లోరల్ డిజైన్ వచ్చిందండి.
ఇవన్నీ పేస్టల్లో వస్తాయి మనకు, పేస్టల్ కలర్స్ అయినా.
పేస్టల్ కలర్స్ ఏనండి.
ఓకే, ఇదంతా ప్రీమియం క్వాలిటీనా లేకపోతే ఇది మనకి ఎట్లా ఉంటుంది?
ప్రీమియం క్వాలిటీనండి.
ఓకే, ఇది అప్రాక్సిమేట్గా ఎంత వస్తుంది మేడం కాస్ట్ మనకి?
టూ టూ నైన్ ఫైవ్ అండి.
టూ టూ నైన్ ఫైవ్ వస్తుంది. ఓకే, సో ఈ శారీలో కలర్స్ చూడండి, మొత్తం అన్ని డిస్ప్లే చేస్తాం. ఆల్మోస్ట్ అన్ని కూడా పేస్టల్ కలర్స్ అయితే వచ్చాయి. క్వాలిటీ వచ్చేటప్పటికి ఇందాక భారతి గారు చెప్పారు కండి, సిల్క్ కోటా శారీ అనేది అఫిషియల్ యూస్ కి చాలా బాగుంటుంది. టూ టూ నైన్ ఫైవ్ అయితే వస్తుందండి. సో నెక్స్ట్ శారీ అండి. సో భారతి గారు ఏంటి ఫ్యాబ్రిక్ ఏంటి శారీ?
ఇది రామాంగో అండి.
మొత్తం ఆల్ ఓవర్ జరీ వచ్చింది కదా,
ఆల్ ఓవర్ జరీ వచ్చింది, కింద ఎలిఫెంట్ అలా థీమ్స్ ఆపోజిట్.
ఆపోజిట్లో వచ్చాయి బాగా. కానీ ఇది చాలా సాఫ్ట్గా ఉంది కదా క్లాత్.
ప్రీమియం క్వాలిటీలో ఉందండి.
ఆపోజిట్లో మనకు కాంట్రాస్ట్తో బ్లౌజ్ వచ్చేసిందండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్.
అండ్ ఇదేంటి కింద పెట్టారు, ఇదే మోడల్
ఇది వచ్చి దాంట్లోనే replica Second copy.
second copy లాగా. Okay okay, so మనకు రెండు కాస్ట్లో అవైలబిలిటీలో ఉన్నాయి. బడ్జెట్ రేంజ్ కావాలనుకున్న వాళ్ళకి ఇలాంటి శారీ అండి. సో మనకు దీంట్లోనే సెకండ్ కాపీ అనమాట. కొంచెం క్వాలిటీ అనేది మనకు బడ్జెట్లో వస్తుంది, క్వాలిటీ కూడా కొంచెం తక్కువే ఉంటుందండి. ఇది ప్రీమియం క్వాలిటీ కావాలనుకున్న వాళ్ళకి ఈ శారీ అనమాట. సో వచ్చే కస్టమర్ మనకు ఏ బడ్జెట్లో కావాలన్నా కూడా అన్ని బడ్జెట్స్లో ఇవ్వాలనే ఉద్దేశంతో రెండు వెరైటీస్ పెట్టారండి. బట్ ఇది ఎంత వస్తుంది, ఇది ఎంత వస్తుంది మనకు డిఫరెన్స్?
ఇది వచ్చి ఫోర్టీన్ చేంజ్ వచ్చి వస్తుందండి.
అది వచ్చి త్రీ థౌజండ్ చేంజ్ వస్తుంది.
ప్యూర్ ప్యూర్ వచ్చేసి ప్యూర్ ఓకే, దీంట్లో కలర్స్ చూద్దామా ప్రీమియం క్వాలిటీలో.
ఓకేనండి.
ఫస్ట్ కలర్ అండి. కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా కొత్తగా ఉన్నాయండి. షార్ట్ పళ్ళు వచ్చినప్పటికీ కూడా ఆల్ ఓవర్ అంతా కూడా జరీ లైన్ రావడం వల్ల రిచ్గా ఉంది. సో మీ బ్లౌజ్ కూడా ఆపోజిట్ రావడం వల్ల సూపర్ సూపర్ కుదిరిందండి ఇది. సారీ ఎంత బాగుంది కాంబినేషన్ చాలా బాగా వచ్చింది. ఇది లోపల డార్క్ బ్లూ కదండి, బ్లూకి స్కై బ్లూ కాంబినేషన్ ఇది బాగుంది, చాలా బాగా వచ్చింది, స్మూత్ ఉంది బాగా.
అవునండి.
సో మూడు వేల రూపాయల పైన కావాలి, సో కొంచెం సాఫ్ట్గా ఉండాలి, జరీ ఎక్కువ ఉండాలి, మంచిగా రిచ్గా ఉండాలి లుక్ వైజ్ అంటే ఈ క్వాలిటీ చూసుకోండి. లేకపోతే మనకు అదే చూడడానికి సేమ్ అట్లనే ఉంటాయండి, కాకపోతే కొంచెం క్వాలిటీ అనేది మిడిల్ రేంజ్ ఉంటుంది అనమాట. ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్లో వస్తుందండి. టూ క్వాలిటీస్ కూడా వీళ్ళ దగ్గరే ఉన్నాయి చూడండి. ఇందులో కలర్స్ అంటే ఒకసారి డిస్ప్లే చేస్తున్నాం చూడండి ఒకసారి. అన్నీ కూడా ఆపోజిట్ కాన్సెప్ట్తో వచ్చేసాయి చూడండి. వీటిలో ఏది కావాలన్నా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని షాప్కి రండి. సో ఏదైతే మీకు కావాలనుకుంటుందో ఇంట్లోనే సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు షాప్కి వచ్చినప్పుడు టైం వేస్ట్ ఉండదు. సో నెక్స్ట్ శారీ అండి, అమికా బ్రాండెడ్ శారీస్ అండి. అమికా బ్రాండెడ్ శారీస్ గురించి మీకు అందరికీ తెలుసు. అన్ని కూడా క్యాటలాగ్ ఐటమ్ ఉంటుంది అనమాట. డిఫరెంట్ గా ఉంటాయి, డిజైనర్ వేర్ శారీస్ వస్తాయండి ఇవన్నీ కూడా. సో ఇవంతా కూడా బ్రాసోతో సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉంటాయి అనమాట. దీంట్లో వెరైటీస్ అయితే ఉన్నాయి, చూద్దాం ఒకసారి. ఈ బ్రాండెడ్ ఐటమ్ మీరు ఈవెన్ దో ఎక్కడ ఏ వెబ్సైట్ లోనే చెక్ చేసుకోండి, two thousand five hundred three thousand rupees అలానే ఉంటాయన్నమాట. ఇవి స్టార్ట్ అయ్యేది అలా అవుతాయండి, ఈ కంపెనీని అలా ఉంటుంది. సో ఇక్కడ శ్రీ కలెక్షన్ లో మీకు two thousand two hundred rupees నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట ఇవి వచ్చేటప్పటికి. సో డిపెండింగ్ ఆన్ మీరు సెలెక్ట్ చేసుకునే రేంజ్ని బట్టి కూడా మీకు ఇక్కడ కాస్ట్ అనేది వేరియబుల్ అవుతుంది అనమాట. దీనిలో చూద్దాం ఒకసారి. సో నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఈ విధంగా యంగ్స్టర్స్ కి కొంచెం డిజైనర్ వేర్ శారీస్ కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయి. At the same time different గా ఇవేంటంటే క్యాటలాగ్ ఐటమ్ కాబట్టి వీళ్ళ దగ్గర ఉన్న బ్రాండెడ్ ఏమంటే స్పెషల్ ఈ అంబికాలో ఇలాంటివి మళ్ళీ వేరే బ్రాండ్స్ లో ఉండవు అనమాట. సో అలానే ఉంటాయి అనమాట. క్యాటలాగ్ అనేది డిఫరెంట్ గా ఉంటాయండి అన్ని కూడా. సూపర్ ఉన్న వెరైటీస్ చూద్దాం ఒకసారి. ఇందులో చూడండి ఇవన్నీ కూడా ఉన్నాయి. Two thousand two hundred rupees అలా అయితే వస్తాయండి ఇవన్నీ కూడా అంబికాలో. అంబికా గురించి మీకు ఐడియా ఉంటుంది కాబట్టి నేను పదే పదే చెప్పే అవసరం లేదనుకుంటున్నాను నేను. వీళ్ళ దగ్గర నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి, డిస్ప్లే చేస్తున్నాము చూడండి. మీకు ఏది నచ్చినా కూడా ఇలా స్క్రీన్ షాట్ తీసేసేయండి, వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా మేము పంపించేస్తామండి. సో నెక్స్ట్ శారీ వచ్చేసి సుభాష్ బ్రాండెడ్ శారీస్ అండి. అంబికా, లక్ష్మీపతి, సుభాష్ శారీస్ అన్ని కూడా మీకు ఐడియా ఉంటుంది. ఇది కూడా మనకు క్యాటలాగ్ ఐటమే అనమాట.
వీటిలో కలర్స్.
స్కాలప్ బార్డర్ అయితే ఉంటుంది బార్డర్ ప్లేస్ లో. శారీ క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ ఏంటంటే అన్ని జార్జెట్ లో వస్తాయి కదా మేడం ఇది.
అవునండి.
So scallop border top and bottom రెండు వచ్చిందా?
అవునండి, ఇది ఇలా ఉంది.
ఓకే ఓకే చూడండి స్కాలప్ బార్డర్ థ్రెడ్ అలాగే మీకు మిర్రర్ వర్క్ సింపుల్ గా ఇచ్చారనమాట. డిజైన్ అయితే ఎంత బాగుంది చూడండి. శారీ అయితే సూపర్ ఉందో బై. ఇది క్లాత్ ఇది అసలు కూర్చోదు కదా, అసలు ఎన్ని రోజులు వాష్ చేసినా, I mean ఎన్నిసార్లు వేసుకున్నా కూడా బోర్ కొట్టదు, అంత కంఫర్ట్ ఉంది శారీ వచ్చేటప్పటికి. చాలా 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 బాగుందండి. కొన్ని బ్రాండ్స్ కి యాక్చువల్లీ కొంచెం కాస్ట్ ఉన్నప్పటికీ కూడా అంతమంది ఫ్యాన్స్ ఎందుకుంటారంటే వాళ్ళు ఇచ్చే క్వాలిటీ అట్లా ఉంటుంది, at the same time design అట్లా ఉంటుంది అనమాట. కట్టుకుంటే ఆ లెవెల్లో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉన్నాయండి. దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. క్యాటలాగ్ ఐటమ్ కాబట్టి ఒకే కలర్లో మీకు కలర్స్ దొరకవు, డిఫరెంట్ డిఫరెంట్ దొరుకుతాయి. కొన్ని డిస్ప్లే చేస్తున్నాం చూడండి ఒకసారి. సో ఇవి కూడా మనకు టూ టూ నుంచే ఉన్నాయి,
వీటిలో ఒక్కొక్క పీసే వస్తుందండి, ఒక పీసే వస్తుంది.
ఒక్కొక్క పీస్ వస్తుంది. అన్ని కూడా క్యాటలాగ్ కాబట్టి.
క్యాట్లాగ్ డిజైన్స్ చేంజ్ అవుతుంది మనకి, ఒక్కొక్క పీస్ వస్తుంది.
ఓకే, సుభాష్ శారీస్
మంచి క్వాలిటీ ఉంటుంది.
ఓకే, చూడండి, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా టూ థౌజండ్ పైననే ఉంటాయండి కాస్ట్ వచ్చేటప్పటికి.
ఇది కూడా శుభా శారీ.
శుభ ఓకే, ఇట్లా డిజిటల్ ప్రింట్స్ కూడా.
ఇలాంటివి కూడా ఉంటాయండి డిజిటల్ ప్రింట్స్లో కూడా.
ఓకే, నెక్స్ట్ అండి ప్యూర్ చినాన్ శారీ అండి ఇది. సో నేను ప్యూర్ అని ఎందుకు మెన్షన్ చేశానంటే ప్యూర్ అంటేనే మనకు కాస్ట్ ఉంటుంది, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. సో ఒక్కసారి మీరు చూస్తే బ్లాక్ పైన ఇట్లా మీనాకారి డిజైన్ అండి అంతా కూడా. ఇదంతా కూడా జాల్ ప్యాటర్న్ లేకపోతే ఏంటి మేడం డిజైన్ ఇది?
ఇదంతా కూడా మీనాకరీ డిజైన్ వస్తుంది.
మీనాకారి. Okay, all over sari, all over sari వచ్చేసింది ఇట్లానే.
మొత్తం శారీ అంతా all over శారీ అంతా డిజైన్ వచ్చింది.
ఓ సూపర్, ఓకే సూపర్ నైస్, చాలా బాగుంది. సో మనకు ఫోర్ ఫైవ్ ఫైవ్ అలా ఉంటుందా ఇవన్నీ కూడా?
అవునండి,
ఫైవ్ థౌజండ్ పైన వస్తుందా? సో రీజన్ ఏంటంటే ప్యూర్ ఒక్కటే దానికి reason, pure quality.
pure pure Quality ఉంటుంది. బ్లౌజ్ వచ్చి బుటీస్ వస్తుంది బార్డర్తో.
ఓకే, సో ఇది మీ ఈ కొద్దిగా మాత్రం కట్ చెరకు వచ్చేస్తుంది.
అవునండి
సో దీంట్లో కలర్స్ డిజైన్స్ ఏమేమి వస్తాయి మేడం మనకి ఇంకా? కలర్ చూడండి ఎంత బాగుంది ఇది. సో రన్నింగ్ అన్నిటికీ కూడా కలర్ కాంబినేషన్.
అవునండి
ఓకే, కలర్స్ అన్ని ఇట్లా పెడుతున్నాము. ప్యూర్ ఐటమ్ అండి, సో అందుకోసమే ఆ కాస్ట్. సో మా నార్మల్కి ప్యూర్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో నేను ప్రత్యేకంగా మీకు చెప్పే అవసరం లేదు. సో క్వాలిటీ చూడండి, చూసాక నచ్చితేనే తీసుకెళ్ళొచ్చు అన్నట్లు. ఇంకా అయితే చాలామంది ప్యూర్ ఐటమ్ వెతికే వాళ్ళు చాలామంది ఉన్నారు మేడం అనంతపూర్లో.
అవునండి. మా
ప్యూరే వాడాలి, మాకు వేరే వద్దు, రెప్లికాస్ వద్దు, అవి రెండు రోజులకి పోతాయి అనే వాళ్ళు, అలా అంటే కొంచెం బడ్జెట్ అయినా పర్వాలేదు అనుకునే వాళ్ళు ఉన్నారు
మేము ఫస్ట్ నుంచి కూడా ప్యూర్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాము.
ఎక్కువ.
మొత్తం అన్నీ కూడా ప్యూర్ క్వాలిటీనే ఉంటాయి.
అవును అవును, అండ్ మీకు వచ్చే కస్టమర్స్ కూడా అట్లనే ఉన్నారు.
కస్టమర్స్ కూడా అలాగే ఉంటున్నారు.
Okay, so next variety Bharati గారు ఏం సార్ ఇది?
ఇది మూంగా టస్సర్ అండి. ఇది వచ్చి ఇలా వస్తుంది. ఈ ప్యాటర్న్ ఫస్ట్ మనమే మార్కెట్లోకి తీసుకొచ్చాము. ఇంకా ఇంతవరకు అవునండి, ఇంకా ఇది ఇప్పుడు ఎక్కడా లేదు.
అంటే ఈ వీవింగా? ఓకే ఓకే, ఎంత వస్తుంది మేడం? ఇది కూడా ప్యూరే వస్తుంది మనకు?
ప్యూరేనండి.
ఓకే, ఆపోజిట్లో మనకు full brocade blouse, నైస్ బాగుంది.
brocade blouse వచ్చింది.
ఎంత వస్తుంది మేడం ప్రైజెస్ ఇవన్నీ కూడా? ప్యూర్ ఐటమ్ కదా, ఫైవ్ థౌజండ్.
ఫైవ్ థౌజండ్ చేంజ్ వస్తుంది.
ఓకే, దీంట్లో కలర్స్ చూద్దాము మేడం. సో ఇందులో టూ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి, పింక్ కలర్ ఒకటి, ఈ కలర్ ఒకటి అండి. సో నెక్స్ట్ సారీ బెన్నీ సిల్క్ అండి. ఆల్ ఓవర్ అంతా కూడా శారీతో ఇట్లా ఇట్లా బంచెస్ బంచెస్ వీవింగ్ వచ్చేసింది. ఇదంతా కూడా వీవింగ్ అనమాట. ఒకసారి మీరు చూడొచ్చు, బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను. బిలో టూ థౌసండ్ రూపీస్ వస్తుంది, వితౌట్ బార్డర్ వస్తుంది కాన్సెప్ట్ ఇది. సో బార్డర్ ప్లేస్ లో చిన్నగా మనకు లేస్ తో హైలైట్ చేసేసారు. ఆపోజిట్ కాన్సెప్ట్ తో బ్లౌజ్ అండి ఇలాగా. సో బ్లౌజ్ కూడా ఏంటి మొత్తం వర్క్ వచ్చేస్తుంది, బాగా వచ్చింది, నైస్ బాగుందండి.
అవునండి, బ్లౌజ్ కూడా మంచి వర్క్ వచ్చింది.
సేమ్ బంచెస్ అన్ని కూడా మనకు బ్లౌజ్ కూడా ఇచ్చేసాయి. సో దీంట్లో కలర్స్ చూద్దామండి ఒకసారి. ఈ త్రీ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉందండి మన దగ్గర. సో బిలో టూ థౌసండ్ రూపీస్లో వస్తుందండి ఈ శారీ. నెక్స్ట్ వెరైటీ అండి. సో ఇదంతా కూడా ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట ఈ శారీ. సో మనకు బాడీ పార్ట్ అంతా కూడా సో ప్రీమియం క్వాలిటీ టిష్యూతో హైలైట్ చేశారండి. టిష్యూ క్లాత్ కూడా మనకు సాఫ్ట్ గా ఉంది. బేసిక్ గా అన్ని టిష్యూస్ చూస్తే ఇట్లా రఫ్ గా ఉంటాయి అనమాట, కానీ చాలా సాఫ్ట్ గా ఉంది. ఎందుకంటే క్వాలిటీ కమ్స్ కదండి ఇదన్నీ కూడా. సో మీకు పళ్ళు కానీ బార్డర్ కానీ కొంచెం బాందని బుటాస్ అలాగే వీవింగ్ తో హైలైట్ చేశారండి. విత్ టజిల్స్ అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ప్లెయిన్ ఉంటుంది. సో మీకు బార్డర్ అలాగే పళ్ళు వచ్చేసి మనకు వీవింగ్ ఐటమ్ ఇచ్చారనమాట ఇది. సో బాగుంది.
బార్డర్ బార్డర్ అయితే ఏదైతే వచ్చిందో బ్లౌజ్ కూడా అదే వచ్చిందండి.
బ్లౌజ్ కూడా అదే వచ్చింది. ఓకే,
మొత్తం బాందిని బ్లౌజే వచ్చింది.
వీవింగ్ వచ్చిందా మేడం అంతా?
అవునండి.
ఓకే, నైస్. బ్లౌజ్ ఎంత పెద్దగా ఉంది, వన్ మీటర్ పైన ఉందా మేడం ఇది?
అవునండి.
చాలా పెద్దగా ఇచ్చారు. నైస్. సో దీంట్లో కలర్స్ చూద్దామండి ఒకసారి. ఇందులో కలర్స్ అండి, ఈ ఫోర్ కలర్స్ మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. నేను ఓపెన్ చేసిన కలర్ అండి, అలాగే ఇక్కడ పర్పుల్ కలర్, గ్రీన్ కలర్, అలాగే మనకు ఇది పీచ్ కలర్ అవైలబిలిటీలో ఉన్నాయండి.
పీచ్ కలర్
నెక్స్ట్ అండి కోరా టిష్యూ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఈ కోరా టిష్యూ అంటే మన ఫ్రిల్స్ అన్ని నీట్గా పడతాయి మేడం ఇవన్నీ కూడా.
మంచిగా స్మూత్ గా ఉంటుందండి, ప్రాబ్లం ఏం లేదు, మంచిగా ఉంది.
ఓకే. సో అలా శారీ అంతా ఇలా వస్తుంది. సో నెక్స్ట్ మీకు పళ్ళు పాటు చూపిస్తాను, బ్లౌజ్ పళ్ళు పాటు. వెయిట్ లెస్ ఉందండి మేడం మొత్తం అంతా, చాలా వెయిట్ లెస్ వచ్చింది.
అవునండి.
చూడండి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. పళ్ళు కొంచెం డిఫరెంట్ వచ్చింది కదా ఫ్యాబ్రిక్.
అవునండి అవునండి.
Okay, nice.
Soft గానే ఉంటుంది మనకి, కూర అన్నా కూడా సాఫ్ట్ గా ఉంటుంది, ప్రిల్స్ నీట్ గా పడతాయి.
ఓకే, సో ఇది కూడా ప్రీమియం క్వాలిటీనే వస్తుందా?
శారీ శారీ అంతా కూడా ఇలానే వచ్చింది ఆల్ ఓవర్.
ఓకే, బ్లౌజ్ చూద్దాం ఇప్పుడు.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. పళ్ళు మనకి ఏ కలర్ ఉంటుందో
కానీ బ్లౌజెస్ లో ఎక్కడ కూడా మీకు షార్టేజెస్ లేదు, క్లాత్ ఆల్మోస్ట్ అన్ని మంచి
లేదండి. ప్రీమియం క్వాలిటీ కాబట్టి మనకి బ్లౌజెస్ కూడా మీటర్
అలా దగ్గర దగ్గర ఉంటాయి మీటర్ కి.
ఉంటాయండి.
ఆయిల్స్ లేదంటే పన్నా పెద్దగా వచ్చేస్తుంది.
అవునండి.
దీంట్లో కలర్స్ చూద్దాం ఒకసారి. కోరా టిష్యూలో కలర్స్ అండి ఇప్పుడు. సో చూడండి కలర్స్ డిస్ప్లే చేస్తున్నాము. ఇందులో కలర్స్ అన్ని కూడా ఆల్మోస్ట్ డార్క్ షేడ్స్ ఉన్నాయి అన్ని కూడా బాగున్నాయి.
అవునండి.
బట్ ఇవి కట్టే వాళ్ళకే బాగా ఐడియా ఉంటుంది, కొంచెం ఎంప్లాయీస్ అలా కడతారేమో కదా ఎక్కువ ఇవన్నీ. చూడండి. సో అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి మనకు అప్రాక్సిమేట్ గా చెప్తాను, టూ థౌసండ్ పైన వస్తుందండి ఇది. ప్రీమియం జార్జెట్ అంటే ఎంతలో తీసుకుంటారండి డైలీ వేర్ బేసిస్ లో మీరు? Six hundred, seven hundred, eight hundred rupees నుంచి కూడా స్టార్ట్ అవుతారు. అయితే ప్రీమియం అండి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ అంటే మనకు three thousand, four thousand, five thousand rupees కూడా మనకు జార్జెట్ లభిస్తాయండి. మీరు చూస్తున్న ఈ శారీస్ అన్ని కూడా ఏంటంటే so premium georgette with digital print లో వచ్చినవి అనమాట. అన్ని కూడా మొత్తం అన్ని డిజైన్ వేర్ అండి. ఆల్మోస్ట్ ఏంటంటే సెలబ్రిటీస్ అన్ని కూడా ఫ్రీ ఫాల్ శారీస్ కడుతుంటారు కదా, ఇలాంటి శారీస్ అనమాట. సో అవన్నీ కూడా మనకి ఇప్పుడు శ్రీ కలెక్షన్ లో దొరుకుతున్నాయండి. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇలా ప్లెయిన్ వస్తుందండి. చూడండి ఇలా ప్లెయిన్ వచ్చేసింది. చిన్న బార్డర్ అనమాట. మన మైసూర్ సిల్క్ ఎలా బార్డర్ అయితే వస్తుందో చిన్న బార్డర్ తో హైలైట్ చేశారు. దీంట్లో నెంబర్ ఆఫ్ క్యాటలాగ్స్ ఉన్నాయి. ఇది కూడా క్యాటలాగ్ ఐటమ్ అండి. Pure item three thousand rupees పైననే ఉంది ఇది కూడా. దీంట్లో చూపిస్తాను మీకు క్యాటలాగ్స్ అన్ని కూడా. చూడండి మొత్తం కలర్స్ అన్ని కూడా డిస్ప్లే చేసాము. I think మీరు చూడడానికి ఏమంటే నన్ను మెత్తని చీరలే కదా అన్న ఫీలింగ్ ఉంటుందేమో, బట్ క్వాలిటీ గానీ ఒక్కసారి ఫీల్ అయితే మాత్రం మీకు తెలుస్తుందండి ఇవన్నీ కూడా. సో నెక్స్ట్ అండి, నెక్స్ట్ వెరైటీ చూసుకుంటే వర్క్ సారీస్ అండి. సో స్పేస్ సిల్క్ అని లైట్ గా క్రష్ అయ్యింది. దీనిపైన కంప్లీట్ గా టాప్ అండ్ బాటమ్ అంతా కూడా స్టోన్ వర్క్ డిజైన్ అండి. ఆల్ ఓవర్ శారీలో కూడా చిన్న చిన్నగా మనకు స్టోన్ వర్క్ తో హైలైట్ చేశారనమాట. సింపుల్ గా ఉంటుంది. ఈవినింగ్ పార్టీ వేర్ కి చాలా బాగుంటుంది అండి. సో బ్లౌజ్ కూడా చూడండి మొత్తం వర్క్ వచ్చేస్తుంది కదా.
బ్లౌజ్ కూడా మనకి వర్క్ వచ్చిందండి
సో దీంట్లో వర్క్ శారీస్ మన దగ్గర ఏమేమి వెరైటీస్ ఉన్నాయి మేడం ఇంకా కూడా?
దీంట్లో ఇలా.
అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి కదా వర్క్ ఇవన్నీ కూడా.
అవునండి.
సో సేమ్ ఫ్యాబ్రిక్ అయితే ఈ కలర్ అవైలబిలిటీలో ఉన్నాయి ఈ కలర్స్ అన్ని కూడా. సో బటర్ సిల్క్ పైన కంప్లీట్ గా హెవీ వర్క్ అనమాట, స్టోన్ వర్క్. సో ఇవన్నీ కూడా ఉన్నాయండి. త్రీ థౌజండ్ ఆ రేంజ్ లో అయితే దొరుకుతాయి. కొన్ని డిజైనర్ వేరే శారీస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇదేంటి మేడం క్రషింగ్ వచ్చింది శారీ ఎంత?
Crushing sari, soft crush, మొత్తం అంతా వర్క్ వచ్చిందండి మనకి.
okay, మల్టీ కలర్స్ వచ్చేస్తుంది అంతా కూడా శారీ.
అవునండి.
ఓకే, యంగ్స్టర్స్ కి బాగుంటది, కొంచెం డిఫరెంట్ గా బ్లౌజ్ ప్లాన్ చేసే వాళ్ళకి అలాగా.
ఏదైనా బ్లౌజ్ కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ తో వచ్చింది.
దాంట్లో మనకు మనకు స్వరోస్కి వర్క్ వచ్చింది కదా.
దీని బ్లౌజ్ లో కూడా మరి అవునండి.
ఓకే, నైస్, బాగుంది. సో దీంట్లో కలర్స్ చూద్దాం అయితే. సో
ఇది కూడా మనకి సింగిల్ పీస్ వస్తుందండి. డిజైనర్ లో కూడా ఇవన్నీ
ఓహో, కలర్స్ దొరకవు, మొత్తం క్యాటలాగ్ ఐటమ్ ఇది కూడా.
క్యాట్లాగ్ ఐటమ్ అండి.
ఓకే, ఇలా వెయిట్లెస్ ఉంది అసలు, ఎంత వెయిట్లెస్ ఉందో ఇది. సో దీంట్లో బాగుందని ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయండి ఇందులో కూడా వెరైటీస్. నెక్స్ట్ వెరైటీ ఇది చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుందండి, కాంతా వర్క్ అండి. బట్ ఇందులో ఏంటి స్పెషాలిటీ అంటే, సో మనకు ఆల్ ఓవర్ పళ్ళు అంతా కూడా ఆల్మోస్ట్ వర్క్ వచ్చేసిందండి. శారీలో కూడా చిన్న చిన్నగా కాంతా వర్క్ అయితే హైలైట్ చేశారు. ప్రైస్ అండి main, so two thousand five hundred rupees లో ఇస్తున్నారండి వీళ్ళు. సో టస్సర్ ఫ్యాబ్రిక్ పైన మీకు కాంతా వర్క్ అనమాట. కలర్స్ అయితే చాలా వచ్చాయి. సో ఈ శారీస్ లో ఏంటంటే మనం ఆల్మోస్ట్ టూ ఎయిట్ త్రీ వరకు అయితే చూసుంటామండి. బట్ ఇక్కడ టూ ఫైవ్ అయితే ఇస్తున్నారు. సో దీంట్లో కలర్స్ అయితే చూపిస్తాను చూడండి ఒకసారి. పళ్ళు ఆల్ ఓవర్ అంతా ఆల్మోస్ట్ పళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ కాంతా వర్క్ అయితే వచ్చేసింది, డిఫరెంట్ గా ఉన్నాయి. ఒకసారి ఒక లా ఉందండి ఇక్కడ అంతా కూడా మొత్తం హ్యాండ్ వర్క్ కదండి ఇది, మొత్తం హ్యాండ్ వర్క్.
అవునండి, Hand work.
Okay, బాగున్నాయి, నైస్. పళ్ళు కోసం కొనాలండి ఈ శారీ. యాక్చువల్గా చెప్పాలంటే ఎంత హార్డ్ వర్క్ ఉంటుంది ఇంత వర్క్ చేయాలంటే కూడా కదా. బాగుంది.
అవునండి.
Two thousand five hundred rupees అండి. ఇందులో కలర్స్ కానీ డిజైన్స్ కానీ డిఫరెంట్ ఉన్నాయండి అన్ని కూడా. ఒక్కొక్కటి డిస్ప్లే చేస్తున్నాం చూడండి. మీకు ఏదైనా కలర్ కాంబినేషన్ నచ్చినట్లయితే ఓ నాకు తెలిసి ఒక టూ త్రీ డేస్ అండి ఐటమ్, నాకు తెలిసి ఫాస్ట్గా మూవ్ అవుతుంది ఇది, ఎందుకంటే ట్రెండింగ్లో ఉంది టసర్ పైన కాంతా వర్క్ అనేది ఇప్పుడు ప్రజెంట్. సో కావాల్సిన వాళ్ళు వెంటనే పర్చేస్ చేసుకోండి. ఇంకా కాంతా వర్క్ టసర్ పైన కాకుండా లెనిన్ పైన కూడా వచ్చింది అనమాట. లెనిన్ శారీ ఇదంతా కూడా, దీనిపైన మనకు కాంతా వర్క్ అనమాట ఇదంతా కూడా. సో మనకి పళ్ళు ఎలా వస్తుంది మేడం? పళ్ళు
పళ్ళు కూడా ఇలా వచ్చిందండి, రిచ్ గా వచ్చింది.
నైస్, చాలా బాగుందండి. లెనిన్ అంటేనే ఇంకా కంఫర్ట్ చాలా బాగుంటుంది, గ్రాండ్గా ఉంటుంది. సో ఇందులో మనకి ఏమేమి కలర్స్ ఉన్నాయో చూద్దాం. మీ కలర్స్ డిజైన్స్. ఓకే, బ్లౌజ్ అంతా హెవీ వర్క్ వస్తుందా?
మొత్తం బ్లౌజ్ లో అవునండి,
ఓకే, లెనిన్ శారీస్ పైన కాంతా వర్క్ చూసారు కదా, బ్లౌజ్ చూడండి అసలు ఎంత హెవీగా వచ్చేస్తుందో. మొత్తం అంతా హ్యాండ్ మేడ్ వర్క్ అనమాట. మనం చేయించాలనుకున్నా చాలా ఖర్చు అవుతుంది. ఇవి ఎంత కాస్ట్ ఉంటుంది అప్రాక్సిమేట్గా మన దగ్గర?
ఇది three thousand nine
Three thousand nine hundred rupees వస్తున్నాయండి.
nine hundred.
టసర్ పైన అయితే టూ ఫైవ్, లెనిన్ పైన అయితే త్రీ నైన్.
అవునండి.
ఓకే, బాగున్నాయి కలర్స్. సో నెక్స్ట్ శారీ అండి, మస్లిన్ సిల్క్ శారీ అండి ఇది, ప్రీమియం క్వాలిటీతో. సో మీకు ఒకసారి బార్డర్ చూడండి, కలంకారీతో హైలైట్ చేస్తారు. షార్ట్ పళ్ళు వస్తుంది ఇది వచ్చేసి. సో ఆపోజిట్ లో మనకు పళ్ళు బార్డర్ ఏదైతే ఉంటుందో బ్లౌజ్ కూడా అలాగే బుటా వీవింగ్ తో వస్తుంది. మొత్తం గోల్డ్ వీవింగ్ అంతా కూడా. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంది. ఇందాకే మన వీడియో చేసే ముందే ఒక కస్టమర్ టూ తీసుకెళ్ళిపోయారు. మన దగ్గర ప్రజెంట్ త్రీ అయితే ఉన్నాయండి. సో ఒకటి పీచ్ కలర్, ఇంకొకటి లైట్ గ్రే షేడ్ లో వచ్చేసింది, ఇంకొకటి లావెండర్ కలర్ లో ఉందండి. So around four thousand below వస్తుంది. బార్డర్ అయితే ప్రతిదీ చేంజ్ అవుతూ ఉంటుంది ఎవ్రీ శారీలో కూడా. సో ఇదన్నమాట నెక్స్ట్ ఐటమ్. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సేమ్ ఫ్యాబ్రిక్ లోనే నెక్స్ట్ అనమాట, సేమ్ ఫ్యాబ్రిక్ లో బట్ డిజైన్ మారుతుందండి. సో మొత్తం ఇట్లా అవుట్ లైనింగ్ కలంకారీతో హైలైట్ చేశారనమాట. మనకు లోపలంతా అవుట్ లైనింగ్ కలంకారీ వస్తుంది అండ్ గోల్డ్ వీవింగ్ వస్తుంది. సో బ్లౌజ్ వచ్చేసి కలంకారీతో హైలైట్ చేశారనమాట. ఈ విధంగా అయితే ఉంటుంది. గోల్డ్ కలర్ ఒకటి ఉంది, అలాగే Like just light pink shade లో ఒకటి ఉందన్నమాట. సో ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. సో నెక్స్ట్ వెరైటీ అండి, ముంగాలో ఫ్యాన్సీ శారీ అండి. ఇవన్నీ కూడా డిజైనర్ వేర్ శారీస్ అండి. ఎందుకు డిజైనర్ వేర్ అని చెప్తున్నానంటే, సో మొత్తం ఎవ్రీ శారీలో వీవింగ్ అనేది ఒక్కొక్క శారీలో ఒక్కొక్కలాగా డిఫరెంట్ గా అయితే ఉంటది అనమాట. వీవింగ్ అంతా కూడా ఇలా రన్నింగ్ తో పళ్ళు వచ్చేస్తుంది అనమాట. ఇలాగా మన బాడీ పార్ట్ అంతా కూడా వీవింగ్ ఉంటుంది. సో మనకు బ్లౌజ్ కూడా ఈ విధంగా మనకు సెల్ఫ్ కలర్ వచ్చేసి చిన్నగా ఇట్లా వీవింగ్ హైలైట్ చేశారనమాట. దీంట్లో కలర్స్ అయితే ఒక సిక్స్ కలర్స్ అయితే ఉన్నాయి, చూపించేస్తాను. అండ్ టజిల్స్ కూడా చాలా గ్రాండ్ గా వచ్చాయండి ఇందులో. సో మన దగ్గర పర్పుల్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అలాగే ఇది ఒక లైట్ బ్లూ షేడ్ లో ఒకటి ఉంది. అలాగే పిస్తా గ్రీన్, రెడ్, సో పిస్తా గ్రీన్ అనమాట. సో పేస్టల్ కలర్ లో ఇంకో కలర్ ఉందన్నమాట, పిస్తా గ్రీన్ లో ఇంకొకటి. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి పింక్ అండి, బేబీ పింక్ కలర్ లో ఒక కలర్ అవైలబిలిటీలో ఉంది, ఇది బేబీ పింక్. సో ఇవన్నీ కూడా కలర్స్ అండి. ఒక్కొక్క శారీలో ఒక్కొక్కటి డిజైన్ అనేది డిఫరెంట్ గా ఉంది కాబట్టి అన్ని కూడా హైలైట్ గా ఉన్నాయి పీసెస్ అన్ని కూడా. ఇది కూడా premium quality, four thousand rupees అలా వస్తుందండి. సో గైస్ నెక్స్ట్ ఫ్యాన్సీలోనే కొంచెం ట్రెడిషనల్ లుక్ అనమాట. వీవింగ్ అంతా కూడా హెవీగా వచ్చేస్తుంది. ఇది చెక్స్ తో వస్తుందండి. ఆ చెక్స్ కూడా ఏంటంటే మనకు చిన్న చిన్న కాకుండా ఇట్లా డిఫరెంట్ గా చూడండి, ఇట్లా డిఫరెంట్ గా వచ్చేస్తుంది. So nineteen hundred rupees range లో అనమాట ఇవన్నీ కూడా. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఓపెన్ చేస్తాను. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు సో మనకు ఎలా వస్తుంది అంటే సెల్ఫ్ వచ్చేసి చిన్నగా మనకు సెల్ఫ్ వీవింగ్ వచ్చింది అనమాట, బుటా వీవింగ్ ఈ విధంగా సీక్వెన్స్ తో హైలైట్ చేశారు. నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అలా వస్తుంది. ఇందులో మన దగ్గర టూ వెరైటీస్ ఉన్నాయండి. ఇలా టూ ఎల్ షేడ్ తో ఉన్నాయి, విత్ డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ వస్తుంది. ఇది ఓపెన్ చేస్తాను చూడండి ఒకసారి. ఇది క్లాత్ అనేది లైట్ గా షైన్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఇట్లా డ్యూయల్ కలర్ వచ్చేసి డిఫరెంట్గా ఉంది ఫ్యాన్సీ ఐటమ్ ఇది. బ్లౌజ్ వచ్చేసి ఫ్లోరల్తో వచ్చేస్తుంది అండి మొత్తం అంతా కూడా షైనింగ్ ఉంది.
Floral print.
అలాగే వీవింగ్ రావడం వల్ల ట్రెడిషనల్ లుక్ ఉంది, సో ఫ్యాన్సీ లుక్ కూడా ఉంది. ఎందుకంటే బ్లౌజ్ మనకు ఫ్లోరల్ వచ్చింది కాబట్టి ఇలా సూపర్గా ఉందండి. కొత్త ఐటమ్ ఇది, nineteen hundred rupees market price వచ్చేసి. ఇందులో ఇంకా మీకు కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయండి. సో చూడండి ఇవన్నీ కూడా. సో డిస్ప్లే అయితే కొన్నే చేస్తున్నామండి. సో ఇంకా బ్యాక్ సైడ్ చాలా స్టాక్ అయితే ఉంది, నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి. మీ శ్రీ కలెక్షన్ విజిట్ చేసినప్పుడు మీకు నచ్చిన కలర్ అనేది మీరు పిక్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ అండి market trending hot selling item అనమాట, రంకట్ డిజైన్ అండి. సో ఇందులో మీకు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. అయితే ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ లో ఉన్న వీవింగ్ ఐటమ్ తీసుకొచ్చేసాం ఫ్రమ్ శ్రీ కలెక్షన్. మీరు చూస్తున్నారా షార్ట్ పళ్ళు విత్ కంప్లీట్ గా హెవీ వీవింగ్. ఇట్లా మనకు సిల్వర్ గోల్డ్ ఇట్లా మిక్స్ అవుతూ వచ్చింది అనమాట సారీ ఆల్ ఓవర్ అంతా కూడా. అది కూడా మనకు బ్లాక్ కలర్ అంటే సూపర్గా ఉంటుంది అసలు. చూడండి ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది. శారీ అంతా హెవీగా వచ్చినప్పుడు మనకు ఆబ్వియస్లీ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి స్లీవ్స్కి ఇలా వచ్చారు. సో మనకి ఇది ఫోర్ థౌసండ్ రూపీస్ వస్తుందండి. సో దీంట్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి, చూపిస్తాను. కలర్స్ బాగున్నాయి అన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. సో ఫోర్ థౌసండ్ రూపీస్లో వస్తాయన్నమాట ఇవన్నీ కూడా. సో వీటిలో మీకు ఏదైనా నచ్చినా కూడా సో విత్ ఇన్ టూ డేస్లో స్టాక్ అయిపోతుంది. హార్ట్ సెల్లింగ్ అనేది ఒక రెండు మూడు ఉంటాయండి ఇప్పుడు నేను చూపించిన వాటిలో, అవన్నీ కూడా టూ డేస్లో స్టాక్ అయిపోతుంది. వెంటనే బుక్ చేసుకోండి కావాల్సిన వాళ్ళు. శారీ మొత్తం అంతా ప్లెయిన్ ఉంది, ఇటు అటు బార్డర్స్ ఉన్నాయి. ఇందులో ఏం స్పెషాలిటీ అంటే సంథింగ్ స్పెషల్ ఉంది చూపిస్తారండి. శారీ అంతా ఇలా ఉంటుంది కదా మనకు. సో బ్లౌజ్ చూద్దరు ఇక్కడ ఎలా వచ్చిందంటే వామ్మో, చాలా అంటే చాలా ప్రెట్టీగా వచ్చిందండి. సో డిజిటల్ ప్రింట్, దానిపైన అగైన్ మళ్ళీ స్ప్రింగ్ వర్క్ అన్నమాట. మనకు స్లీవ్స్ కి కానీ నెక్ పార్ట్ అంతా భలే వచ్చింది. అది కూడా ఆపోజిట్ కాంబినేషన్ లో just for nineteen ninety five rupees మాత్రమే. ఇందులో మీకు కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి ఎల్లోకి కాంబినేషన్ వచ్చింది కదా. సో ఇప్పుడు చూడండి, ఈ కాంబినేషన్స్ కూడా నేను చూపించేస్తాను. సో ఇదైతే ఇంకా నాకు తెలిసి మార్కెట్లో రాలేదు. సో ఒకవేళ మీరు ఇట్లా డిఫరెంట్ కలెక్షన్, మార్కెట్లో లేని కలెక్షన్ మనం ముందు వేయాలి అనుకున్న వాళ్ళు కాంబినేషన్ చూపించేస్తున్నా. నచ్చిన వాళ్ళు లోకల్ వాళ్ళు అయితే వెంటనే రండి షాప్కి, శ్రీ కలెక్షన్కి. లేకపోతే ఆన్లైన్లో బుక్ చేసుకోండి నాన్ లోకల్ వాళ్ళు అయితే. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ది ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉన్నాయండి డిజైన్స్. ఒకటి కలంకారీతో వచ్చాయి అండ్ ఇంకోటి డిజిటల్ ప్రింట్ వచ్చాయి. డిఫరెంట్గా అయితే ఉన్నాయన్నమాట కాంబినేషన్ చూడండి ఒకసారి. సో క్లాత్ వచ్చేటప్పటికి మనకు సిల్క్ మిక్స్ ఉంటుందండి, సిల్క్ ఫ్యాబ్రిక్. That కూడా ట్రెడిషనల్ వేరు, మొత్తం వీవింగ్ ఐటమ్ వచ్చింది కాబట్టి బార్డర్ ప్లేస్ అంతా కూడా ఎల్లోలోనే ఇంకొక కలర్, బట్ బ్లౌజ్ మారుతుందండి. ఇది బ్లౌజ్ కాంబినేషన్ మారింది, ఒకసారి చూడండి ఇట్లా ఈ విధంగా. నైస్, చాలా బాగున్నాయి. నైన్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ అండి ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది. సో రీజనబుల్ ప్రైస్తో ఇస్తున్నారు. సో కావాల్సిన వాళ్ళు ఇట్టే బుక్ చేసుకోండి. ముంగటసర్లో ఇప్పటి వరకు వీవింగ్ చూసారు కదా. సో అయితే మనం ఇవాళ డిజిటల్ ప్రింట్ లో తీసుకొచ్చేసామండి. క్యాటలాగ్ ఐటమ్ ఇది, మొత్తం అంతా డిజైనర్ వేర్ శారీస్. ఇంకా సాఫ్ట్ అయిందండి ఇది. ఆ వీవింగ్ లైన్ రాలేదు కదా, రాకపోతే ఇంకా సాఫ్ట్ గా వచ్చింది అనమాట. మొత్తం అంతా కూడా చాలా బాగుంది. సో బ్లౌజ్ చూస్తే ఈ విధంగా ఉంటుందండి, బ్లౌజ్ ఇలా ఉంటుంది. సో ఇందులో మనకు క్యాటలాగ్ ఐటమ్స్ కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ తో వచ్చాయండి. Two thousand four hundred rupees వస్తుంది ఈ శారీ. సో చూడండి ఒకసారి, అన్ని డిజైన్ వేర్ అండి ఇవన్నీ, సింగిల్ సింగిల్ పీసెస్. సో దీంట్లో మళ్ళీ వేరే వేరే కలర్స్ అయితే దొరకవు మనకు. ఇదంటే ఇదే ఉంటుంది, ఇదంటే ఇదే ఉంటుంది అనమాట. ఒకసారి చూడండి, వావ్, బాగున్నాయి అన్ని కూడా. క్లాత్ చాలా సాఫ్ట్గా వచ్చిందండి. ముంగటస్సరు వెరైటీ ఇది. Two thousand four hundred rupees అండి. శ్రీ కలెక్షన్లో స్టాక్ ఉంది ఇప్పుడు ప్రజెంట్. క్యాటలాగ్ ఏవైతే మనం సిక్స్ సెవెన్ కలర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చూపిస్తున్నాము. మీకు ఏదైనా కావాలన్నట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని రండి, ఆర్ఎల్స్ వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకోండి. అండ్ ఈ శారీ అండి కొంచెం స్పెషల్ శారీ అండి. ఖాదీ జూట్ రెండు ఫ్యూజన్ చేశారనమాట. మల్టీ కలర్స్ తో వచ్చేసింది, ఇట్లా బార్డర్ బార్డర్ లాగా అట్లా పట్టి పట్టీలో వచ్చేసింది శారీ అంతా కూడా. ఇది కొంచెం పెద్దవాళ్ళకి, కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉన్న వాళ్ళకి నచ్చుతాయండి ఈ శారీస్ అన్ని కూడా. సో ఒకసారి చూడొచ్చు అనమాట. శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఇది పళ్ళు పాట అండి, ఇది ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. సో ఇందులోనే మనకు లెనిన్లో కూడా ఉన్నాయండి. సేమ్ ఇలాంటివి శారీసే లెనిన్లో కూడా ఉన్నాయి. ఇలా చూడండి, వావ్, లెనిన్ వెరైటీస్ ఇవన్నీ కూడా చాలా బాగుంది శారీ. బ్లాక్లో వచ్చింది, మొత్తం కాపర్తో వచ్చేది అనమాట వీవింగ్ అంతా కూడా. శారీ ఇలా ఉంటుంది. జామ్దాని స్టైల్ కదండి ఇది, జామ్దాని స్టైల్.
అవునండి.
సో ఫ్రంట్ ఎలా ఉంటుందో వీవింగ్, బ్యాక్ సైడ్ కూడా అలానే వీవింగ్ ఉంటుంది యాజ్ it is. So ఇది డిఫరెంట్గా ఉన్నాయి చూడండి శారీస్ అన్నీ కూడా. ఇది మనకు త్రీ థౌజండ్ రూపీస్ లోపు వస్తుందండి శారీ వచ్చేసి లెనిన్లో అయితే. అండ్ ఇది ఖాదీ అయితే నేను కాస్ట్ చెప్తానండి. సో ఖాదీ అయితే మనకు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో వస్తుందండి. సో డోలాలో ప్యూర్ అండి ఇది. సో మనకు టూ థౌజండ్ రూపీస్లో వస్తుంది. సో పళ్ళు పాటు ఇలా ఉంటుంది. ఈ శారీలో బాడీ పార్ట్ అంతా కూడా ఈ విధంగా వచ్చేస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కాయిన్ బుటాతో వచ్చేసింది. ఇందులో శారీస్ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉన్నాయండి, అన్నీ కూడా డిస్ప్లే చేస్తున్నాం చూడండి. నైన్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ అండి, నైన్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్లో అనమాట. ఇవన్నీ కూడా డోలాలో వస్తాయి.
స్టార్టింగ్లో మేము
స్టార్టింగ్ టూ ఫైవ్లో వచ్చాయి, మళ్ళీ ఇప్పుడు తగ్గాయి అనమాట ఇవి. అదే మీరు అన్నారు కదా మ్యానుఫ్యాక్చర్ దగ్గర కొన్నాం ఫస్ట్ టైం, తక్కువ వచ్చాయి మాకు ఇంకా అని. ఓకే, నైన్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్లో వస్తున్నాయండి. సో అన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఏదైనా కావాలంటే పిక్ తీసుకోండి. సో నెక్స్ట్ క్యాటలాగ్ ఇది కొంచెం ఫ్యాన్సీ వెరైటీ వస్తుందండి. సో మొత్తం అంతా స్క్రీన్ ప్రింట్స్ వచ్చేస్తాయి బాడీ అంతా కూడా. సో పళ్ళు పాటు ఎలిఫెంట్స్తో డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చేస్తుంది. దీంట్లో అన్ని కూడా క్యాటలాగ్ ఐటమ్ ఇది కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉన్నాయి చూపిస్తాను. అండ్ ఈ సారీస్ అన్ని కూడా మనకు sixteen to seventeen hundred rupees between వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. సో క్యాటలాగ్ కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉన్నాయి చూపిస్తాను అన్ని కూడా. చూడండి, ఇది కొంచెం టిష్యూ స్టైల్లో వచ్చేసింది. అలాగే కాంబినేషన్స్ అన్నీ కూడా ఎట్లున్నాయి ఒకసారి, టస్సర్ లాగా అట్లా ఫ్యాన్సీ లాగా డిఫరెంట్గా ఉన్నాయండి. ఇవి క్యాటలాగ్ అంతా డిఫరెంట్గా వచ్చేసింది, మల్టీ ఫ్యాబ్రిక్స్తో వచ్చిందండి అన్నీ కూడా. సిక్స్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్లో అనమాట ఇవన్నీ కూడా. చూడండి వెరైటీస్ అన్నీ చూడండి ఒకసారి. సో ఇందులో మనకి ఏంటంటే కాటన్. సో నెక్స్ట్ ఇది కాటన్ వెరైటీ అండి. ఇది కాటను, ఇది ప్యూర్ కాటన్, దీంట్లో టస్సరు కాటన్ మిక్స్ అయింది కదా ఇది. ఓకే, టస్సరు కాటన్ మిక్స్ అయిందండి శారీ అంతా. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది, డబుల్ బార్డర్ అనమాట. నార్మల్ వీవింగ్ బార్డర్ ఒకటి, ఇంకొకటి ఈ షిబోరి స్టైల్ ఇలా వచ్చేసింది. మొత్తం అంతా బాడీ పార్ట్ ఇలా ఉంటుంది. సో పళ్ళు పార్ట్ వచ్చేసి ఇట్లా జెరీ లైన్స్ తో వచ్చాయన్నమాట. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా వచ్చింది అనమాట. మనకు బార్డర్ ఏదైతే అవుతుంటుందో అలా వచ్చేసిందండి. ఇవి ఎంత వస్తాయండి కాస్ట్ మనకు? అండ్ ఈ sari cost fourteen ninety five rupees అండి. ఇందులో కలర్స్ అయితే ఉన్నాయి, చూపిస్తారండి ఒకసారి. కలర్ కాంబినేషన్ చూడండి, త్రీ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. టస్సరు కాటన్ రెండు మిక్స్ అవుతూ వచ్చింది అనమాట ఫ్యాబ్రిక్ ఇది. సో ప్లెయిన్ శారీస్ ఎప్పుడు కూడా ఎవర్ గ్రీన్ ట్రెండింగ్ అండి. దానిపైన చిన్నగా అట్లా మంచిగా ట్రెడిషనల్ గా వీవింగ్ వస్తే అదిరిపోతుంది కదా, అది కూడా మనకు జార్జెట్ లో అనమాట. మొత్తం జార్జెట్ ప్రీమియం క్వాలిటీ అండి. టాప్ అండ్ బాటమ్ బార్డర్స్ అనేవి కూడా ఈక్వల్ లెవెల్లో ఉంటాయి. షార్ట్ పళ్ళు ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది అనమాట, రన్నింగ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా రన్నింగే వస్తుంది మనకు. సో దీంట్లో కలర్స్ చూద్దామండి. ప్లెయిన్ శారీస్ కోసం ఏమన్నా వెతుకుతుంటే ఇలా ట్రై చేయండి, మన దగ్గర కలర్స్ అయితే ఉన్నాయి. సో గ్రీన్, బ్లాక్, అలాగే మనకు ఆరెంజ్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. కాస్ట్ మనకు థర్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ అండి, ప్యూర్ జార్జెట్ లో వస్తుందండి ఇది. అండ్ ఇవే కాకుండా శ్రీ కలెక్షన్ లో మనకు ఇలాంటి అజ్రక్ ప్రింట్ శారీస్ కూడా ఉన్నాయండి. మోడల్ సిల్క్ పైన అజ్రక్ ప్రింట్స్ అనమాట. ఇందులో మనకు పట్టి వీవింగ్ ఇది కూడా ఉంది కదా, ఈ వెరైటీ కూడా అవైలబిలిటీలో ఉందండి. సో ఇట్లా లైన్స్ లో కానీ డిఫరెంట్ అజ్రక్ ప్రింట్స్ అయితే ఉన్నాయి చూడండి ఒకసారి. ఇవన్నీ కూడా మనకు అబౌవ్ త్రీ థౌసండ్ రూపీస్ నుంచి వస్తాయండి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయి, అబౌవ్ త్రీ థౌసండ్ అండి. సో నెక్స్ట్ ఇవన్నీ కూడా టస్సర్ జూట్ పైన ఫ్యాన్సీ వెరైటీస్ అండి అన్ని కూడా. సో డిఫరెంట్ గా ఉన్నాయి కేటలాగ్ ఐటమ్స్ అన్ని కూడా చూడండి ఒకసారి. సో స్టాక్ అయితే చాలా వచ్చిందండి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే వచ్చాయి. సో మనం ఇంకా ఇంకా కొద్ది చూసే కొద్ది చాలా ఉన్నాయండి. సో కొన్ని ఇట్లా శాంపుల్ చూపిస్తున్నాం చూడండి ఒకసారి. షాప్కి వస్తే ఇంకా కూడా చాలా కలెక్షన్ చూడొచ్చండి వీళ్ళ దగ్గర అయితే. కాంబినేషన్స్ అయితే ఎట్లా ఉన్నాయి చూడండి ఒకసారి. బార్డర్ కానీ మీకు పళ్ళు కానీ చాలా బాగున్నాయి చూడండి ఒకసారి.
సో ఇందులో మనకు కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉందండి. గైస్ చూసారు కదండి, శ్రీ కలెక్షన్లో ఈ రోజు వచ్చిన స్టాక్ అండి ఇది. స్టాక్ రాగానే ఇలా చూపించేస్తాను. సో మీకు ఈ ప్యూర్ కలెక్షన్ పైన కానీ అటు కొత్తగా కొన్ని వెరైటీస్ చూపించాను అనమాట. అండ్ ఆపోజిట్లో బ్లౌజెస్ అలా డిఫరెంట్గా వచ్చాయి కొన్ని అయితే. సో ఇవి కావాలన్నట్లయితే ఒకసారి వచ్చి విజిట్ అయిపోండి. మొత్తం వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమైపోయి ఉంటుంది క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. సో పర్సనల్గా వచ్చి చూస్తే కూడా ఇంకా కొన్ని ఒక మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది మీకైతే, క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. అండ్ నాన్ లోకల్ వాళ్ళైతే వీడియో కాల్ సపోర్ట్ ద్వారా బుక్ చేసుకోండి. Thank you so much for watching. ఇప్పటి వరకు మన ఛానల్ చూసిన వాళ్ళందరికీ కూడా thank you so much. కొత్తగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.